హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే టిఫిన్ చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఏంటంటే కరివేపాకు పచ్చడి చేసి దోశలు చేస్తున్నాను. ఇదిగోండి, దానికి కావాల్సినవి చూపిస్తానండి. ఇదిగోండి, కరివేపాకు నూనె వేపుకొని పక్కన పెట్టుకున్నాను. దీంట్లో పచ్చిమిర్చి, కొంచెం శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కొంచెం చింతపండు, బెల్లం కూడా వేస్తానండి. ఇదిగోండి దోసపిండి. ఈ దోసపిండి ఏంటంటే అండి, మినపప్పు, కొర్రలు, బియ్యం, పెసలు, మెంతులు వేసి రుబ్బాను అన్నమాట. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 2 స్పూన్లు శనగపప్పు వేసుకుంటున్నాను. ఇందులో మినపప్పు కూడా వేసుకోవచ్చు. శనగపప్పు ఒక స్పూనున్నర, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఇప్పుడు చూపించాను కదా. ఇందులో పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. ఇది కొంచెంసేపు మనం మగ్గిన తర్వాత ఇదిగోండి వేగుతున్నాయి కదా. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంట్లో నేను చేసేసి నూనె వేపి స్టోర్ చేసుకున్నాను అన్నమాట అండి. మనం ఇవి బాగా వేపేసుకున్నాక చింతపండు అది కూడా వేద్దామండి టిఫిన్లో కన్నా మాట అండి. ఇదిగోండి బెల్లం కూడా ఉంచుతున్నాను. ఇదిగో ఇందా చూపించేది. మనం అన్నంలో తినేదానికైతే ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. ఇది బాగా వేగుతున్నాయి. వేగిన తర్వాత మనం ఈ చట్నీ పక్కన పెట్టుకుని దోశలు వేసుకుందామండి. కరివేపాకు అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట అండి. కడిగేసుకుని కొంచెం ఆ నీళ్ళు పొయ్యిలో ఆరబెట్టుకుని వేసుకోవాలి. నేను ముందే ఆ కరివేపాకు అంతా మా చెట్టుది కొట్టేటప్పుడు తీసుకుని కడిగేసుకుని శుభ్రం ఆకంతా నూనెలో వేపుకుని డబ్బాకి ఎత్తుకున్నాను అనుకోండి. మనం ఇప్పుడు ఆ కరివేపాకు ఉందనుకోండి, కరివేపాకు పచ్చడి, కరివేపాకు పులుసు, కరివేపాకు రైసు అలా మనం చేసుకోవచ్చు అన్నమాట అండి. ఈరోజు అయితే దోశలు వేస్తున్నాను. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఇదిగోండి కరివేపాకు ఉంది కదా, ఇది కూడా వేసేసుకోవచ్చు. ఇంకా ఇందులో వేసేసి ఒకసారి వేపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దోశలు వేసుకుందాం. ఇదిగోండి చట్నీ దింపేసుకున్నాం కదండి. ఇప్పుడు దోశ వేసుకుందాం.
దోశ వేసుకుందామండి. చట్నీ ఏమో పక్కన పెట్టాను, రుబ్బేసాను. ఇదిగోండి, మనం దోశ తిరిగేసుకుందాం. ఇదిగోండి, దోశ తీసుకుందాం. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? ఇదిగోండి, ప్లేట్లో పెట్టుకుందాం. ఒక దోశ వేసుకుందాం. ఇంకో దోశ వేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసుకుందాం. చట్నీ అది చాలా బాగా వచ్చిందండి. కరివేపాకు చట్నీ పచ్చిమిరపకాయలు వేసి చేసాము, చాలా బాగుందండి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా కలిపి కూడా చేసుకోవచ్చు అనమాట. మిక్సీ పెట్టి పక్కన పెట్టాను. ఇలాగ దోశలు వేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి, కావాలండి. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? ఇదిగోండి, తిరిగేసాను. ఇంకో దోశ వేస్తున్నాను. ఇది కూడా బాగుందండి. కొర్రలు వేసాను, ఇందులో పెసలు వేసాను, బియ్యం వేసాను, శనగపప్పు, మెంతులు అన్నీ వేసానేమో. దోశలు కూడా బాగా వస్తున్నాయి. మినపప్పు వేసిన మంచి బాగా వస్తున్నాయి. ఈరోజైతే మన టిఫిన్ వచ్చి దోశలు, కరివేపాకు చట్నీ.
మధ్యాహ్నం 3 గంటల ఉపయోగించాలి. కామన కనిపిస్తున్నారే చంద్రుడు కనపడగానే
ఇదిగోండి, ఈ దోశ కూడా మనం తీసేసుకుందామండి. పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. ఇంకొక దోశ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేద్దామండి.
ఇదిగోండి, ఈ దోశ కూడా తీసేస్తున్నాను. ఇది కూడా తీసేసుకుందాము. ఇంకొకటి వేస్తాను. ఇదిగోండి, ఇంకో దోశ వేసాను. దీంతో మనం ఆపేసుకుందాం అండి. ఇప్పుడు టిఫిన్ చేద్దాం మనం. చూసారా?
మామూలు పచ్చడి అనుకున్నాను.
కాదమ్మా, కరివేపాకు. మా అబ్బాయి ఒక్కటి చాలు.
హుహు.
బాగుంటుంది కరివేపాకు.
మామూలు పచ్చడి ధ్యాస ఉండిపోయాను.
ఇంకో దోశ వేస్తున్నాను దాన్ని. ఇదిగోండి, ఇంకో దోశ వేస్తున్నాను. ఎలా ఉందో చట్నీ?
బాగుంది.
ఇంకో దోశ వేసాను, అది కూడా వేస్తాను. కొంచెం ఆయిల్ వేసుకుందామండి.
అన్నా.
ఇదిగోండి, ఈ దోశ కూడా ఇంకో దోశ వేసాను. అనిల్కి ఇచ్చేసాను, నేను తింటాను ఇప్పుడు. ఈ దోశ కూడా మనం కాలిన తర్వాత తీసేసుకుందాం. ఈ దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి. కరివేపాకు పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంది. ఈరోజు అయితే మా టిఫిన్ ఇది అన్నమాట అండి. ఇది కూడా తీసేసుకుందామండి. ఇదిగోండి కరివేపాకు చట్నీ చూసారా, చాలా బాగుంది. ఇందాక టేస్ట్ చేసాను. ఇదిగోండి మనం చట్నీ వేసుకుందాం. చాలా బాగా వచ్చినాయండి దూదులాగా. చూసారా, చాలా మెత్తగా స్మూత్గా వచ్చినాయి. నేను చట్నీ నంచుకొని టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి కరివేపాకు చట్నీ. మీకు కూడా నచ్చితే, నేను ఇలా ఇలా తయారు చేసాను కదా, మీకు నచ్చితే ఎవరికైనా ఇలా చేసుకోండి. చాలా బాగుందండి. ఈ కరివేపాకు అయితే మనం ఎక్కువ తినడం మంచిది, జుట్టుకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చట్నీ రూపంగా తింటే ఇంకా పిల్లలు వద్దనడం గట్టా ఉండదు. ఈ కరివేపాకు తోటి మనం చాలా రెసిపీస్ చేసుకోవచ్చు అన్నమాట అండి.
నాకు ఇది.
ఈరోజు అయితే కరివేపాకుతో నేను చట్నీ చేసి దోశలు వేసాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.